అన్ని కోల్పోయిన నిరాధారంగా నిరక్షేపంగా ఉన్న యోబు జీవితాన్ని, అప్పటికి యోబు నిరాధారంగా నిరక్షేపంగా ఏమి లేదు, స్నేహితులు వెలివేశారు, భార్య చచ్చిపోనింది, పిల్లలు ఏ ఆధారంగా లేదు, నిరక్షేపంగా నిరాధారంగా ఉండిపోయాడు. భూమికి పునాదులు వేసేటప్పుడు దేవుడు ఎలాగైతే భూమి నిరాధారంగా ఉందో, శూన్యంగా ఉందో, యోబు జీవితం కూడా అలాగే అయిపోయింది. ఇంకా ఏమీ లేదు యోబు జీవితంలో. మళ్ళీ చెప్తాను, ఇంకా ఏమీ లేదు యోబు జీవితంలో. బ్రతకడానికి ఏమీ ఆధారం లేదు, బ్రతకడానికి ఏం ఆధారం లేదు. పిల్లలు లేరు, స్నేహితులు వెలివేశారు, బంధువులు లేరు, ఏ ఆస్తుపాస్తులు లేవు, ఒంటరి అయిపోయాడు యోబు. ఒంటరిగా ఉన్న పరిస్థితుల్లో చాలా ప్రశ్నలు అడిగాడు దేవుణ్ణి. నేను పుట్టకుంటే బాగుండు ప్రభువా, నా తల్లి గర్భంలోనే నేను చనిపోయి ఉంటే బాగుండు ప్రభువా, నేను పుట్టకుంటే బాగుండు, నేను పుట్టిన దినం ఒకటి లేకుంటే బాగుండు ప్రభువా అని అడుగుతున్నాడు యోబు అడుగుతున్నాడు దేవుని. నేను పుట్టిన దినం ఒకటి లేకుంటే బాగుండు, నేను చనిపోయి ఉంటే బాగుండు, అసలు నేనే ఉండకుంటే బాగుండు, నన్ను నువ్వు సృజించకుంటే బాగుండు, ఆ దినం ఒకటి లేకుంటే బాగుండని అడిగే ఆ ప్రశ్నలు 76 ప్రశ్నలు అడిగాడు యోబు. అంటే కొన్నిసార్లు మనకు ఆలోచించినప్పుడు అర్థమయ్యేది ఏంటంటే, యోబు కూడా బలహీనపడ్డాడు, యోబు కూడా ఇబ్బందులే పడ్డాడు, యోబు కూడా అనుమానపడ్డాడు, యోబు కూడా అవివేకంగా మాట్లాడాడు కొన్నిసార్లు. అందుకే దేవుడు అంటున్నాడు చూడండి, అక్కడ జ్ఞానం లేని మాటలు చెప్పి ఆలోచన చెరుపుచున్న వీడెవడు అంటే, నిరక్షేపంగా ఉన్న నీ జీవితాన్ని మార్చగల, అంటే శూన్యంలోనే సమస్తాన్ని సృజించి నీ ఉనికికి చలనానికి కారణభూతుడై నీ చలనానికి ఆధారభూతుడైన నేను నన్ను అంటున్నావు యోబు, 76 ప్రశ్నలు అడిగావు నన్ను, అయితే నేను అడుగుతున్నా చెప్పు యోబు. ఇప్పుడు అంటున్నాడు చూడండి, యోబు నేను అడుగుతున్న ప్రశ్న, ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పు యోబు అంటున్నాడు దేవుడు. నేను అడిగే ప్రశ్నలు ఏవైతున్నావు వాటికి సమాధానం చెప్పు యోబు అని ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు. దేవుడు అడిగే ప్రశ్నకు యోబు ఏమంటాడో చూద్దాం. అయితే నిరక్షేపకంగా ఏమి ఇంకా ఆధారం లేదు యోబు జీవితంలో. అలాంటి యోబు జీవితంలో ప్రశ్నార్థకంగా ఉన్న పరిస్థితుల్లో, అంటే చూడండి, సమస్యల్లో, నిందలో, వేదనలో ఎలాంటి ఆధారం లేదు, నాకు ఇంకా బ్రతకడానికి ఎలాంటి ఆధారం లేదన్న పరిస్థితుల్లో దేవుడు యోబుతో మాట్లాడుతున్నాడు. అయితే చెప్పు యోబు, ఇప్పుడు ఇంతవరకు అయితే నువ్వు ప్రశ్నలు అడిగావు, ఇప్పుడు నేను అడుగుతున్నాను చూడు యోబు చెప్పు అంటున్నాడు చూడండి. ఇప్పుడు దేవుడు చూడండి, పౌరుషం తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము, నేను నీకు ప్రశ్న వేయదు, నువ్వు దానికి సమాధానం తెలియజెప్పుము. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవు ఎక్కడ ఉంటివి? నీకు వివేకం కలిగి ఉన్నడలు చెప్పుము, నీకు తెలిసిన యెడల దానికి పరిమాణము నియమించిన వాడెవడో చెప్పుము. దాని మీద పరిమాణపు కొలత వేసిన వాడెవడో చెప్పుము. దాని స్తంభములు పాదము దేనితో కట్టబడినో చెప్పుము. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వని చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? సముద్రము దాని గర్భము నుండి పొర్లి రాగా తలుపుల చేత దాన్ని మూసిన వాడెవడు? నేను మేఘమును దానికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను చేసినప్పుడు నీవు ఉంటివా అని అడుగుతున్నాడు. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడినప్పుడు నీవు లేవు యోబు. సముద్ర తరంగములకు పునాది వేసినప్పుడు నీవు లేవు యోబు. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడినప్పుడు నువ్వు లేవు. సముద్ర తరంగములు దానికి తలుపు వేసినప్పుడు నువ్వు లేవు. సృష్టికి ఆది సంభూతుడిగా నేను సృష్టిని సృజించేటప్పుడు నువ్వు ఎక్కడున్నావు యోబు? అంటే వీటన్నిటికీ దేవుడు అర్థం ఏం చెప్తున్నాడు? నీకు ఆధారం ఏంటి యోబు? నీ ఆస్తి ఆధారం. 76 ప్రశ్నలు అడిగావు కదా యోబు, నీ ఆస్తి కాదు నీకు ఆధారం. నన్ను 76 ప్రశ్నలు అడిగావు నువ్వు. అయితే నేను అడిగే ప్రశ్నలు చెప్పు. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి స్తుతించినప్పుడు, జయధ్వనులు దేవదూతలు అందరూ కూడి జయధ్వనులు చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? సముద్రపు తరంగాలకి పరిమాణం నియమించి దాని కొలమాన కొలిచి అది అక్కడ ఉండాలి, అది అక్కడ ఉండాలి అని అవి సృజించినప్పుడు నువ్వెక్కడున్నావు? నీ శ్రమల్లోనే నా కృప దాగి ఉంది. నువ్వు లేవు యోబు, నువ్వు లేవు యోబు. నేను సముద్రపు తరంగములకు పునాది వేసినప్పుడు నువ్వు లేవు. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడినప్పుడు నువ్వు లేవు. నేను సృష్టించింది నేను యోబు, నీ సృష్టికర్తని నేను యోబు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు చింతపడుతున్నావు? ఎందుకు వేదన పడుతున్నావు? నేను పుట్టిన దినం ఒకటి లేకుంటే బాగుండు నువ్వు ఎందుకు అంటున్నావు యోబు? ఈ అవివేకమైన మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు యోబు అంటున్నాడు చూడండి దేవుడు. ఈ అవివేకమైన మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు యోబు? అవివేకమైన ఆలోచనలు ఎందుకు చేస్తున్నావు యోబు? ఏ పిల్లలు చనిపోతే చచ్చిపోతావా? ఏ నీ భార్య అంటే నేను పుట్టిన దినం ఒకటి లేకుంటే చనిపోతావా యోబు? లేదు నా స్నేహితులు లేరు, నన్ను అందరు నిందిస్తున్నారు, సమస్తాన్ని నేను కోల్పోయి నా పిల్లలు లేరు, ఎవరు లేరని చచ్చిపోతావా యోబు అంటున్నాడు చూడండి దేవుడు. వీటన్నిటిని కూడా ప్రశ్న వేస్తున్నాడు చూడండి దేవుడు అక్కడ. అలాగే కిందికి చదువుదాం. ఉదయ నక్షత్రములు కూడినప్పుడు నువ్వు లేవు, దాని స్తంభములు పాదలు దేనితో కట్టబడినో చెప్పుము. సమస్తము సృష్టి ఎవరికి ఆధారం? ఈ సమస్త సృష్టికి ఎవరు ఆధారం యోబు? సమస్తాన్ని చేసింది ఎవరు యోబు? శ్రమల్లో నేను పుట్టిన దినం ఒకటి లేదని నువ్వు అంటున్నావుగా. నిజంగానే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని శ్రమల్లో, కొన్ని కొన్ని నిందల్లో, వేదనలో చాలాసార్లు మనం అనుకునే మాట ఏంటో చెప్పనా? నేను పుట్టిన దినం ఒకటి లేకుంటే చెప్పండి, నేను చస్తే నేను పుట్టిన దినం ఒకటే యోబు అంటున్నాడు చూడండి. యోబులాగే మనం అంటాం, కొత్తగా ఏమనం, చస్తే బాగుండు, అసలు ఈ ఇంట్లో ఎందుకు పుట్టాను అడుగుతున్నాను, నేను అడుగుతున్నాను ఇలాంటి వాళ్ళని చాలా మంది అనుకుంటారు, ఈ ఇంట్లో నేను ఎందుకు పుట్టాను అనుకుంటారు. దేవుడు నియమించాడు, నువ్వు పుట్టావు అంతే. దేవుడు అడుగుతున్నాడు చూడండి యోబుని, యోబు ఉదయ నక్షత్రములు కూడి పాడినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? సముద్రపు తరంగాలకు దానికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? లేవు యోబు, నువ్వు లేవు యోబు, నువ్వు లేవు అంటున్నాడు దేవుడు. అంటే చూడండి, వీటన్నిటికి ఆధారమైన నేనున్నాను కదా యోబు. అవి నేను సృష్టించినప్పుడు నువ్వు లేవు, నేను సృష్టించిన మనిషి యోబు, అప్పుడు నువ్వు లేవు, ఇప్పుడు నువ్వు ఉన్నావు. దానికి ఆధారమైన, దానికి ఆది సంభూతుడిగా నేనున్నప్పుడు నేనున్నాను యోబు ఇక్కడ. దానికి ఆది సంభూతుడిగా ఉన్న నేను ఇక్కడ ఉన్నాను కదా, నేను నీకు ఆధారం కదా, నీ ఆస్తిపాస్తులు కాదు కదా నీకు ఆధారం, ఏ నీ భార్య కాదు కదా, నీ పిల్లలు కాదు కదా నీకు ఆధారం, నీకు ఆధారం నేను యోబు అంటాడు చూడండి. అంటే కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా చాలాసార్లు అనిపిస్తుంది, జీవితం లేకుంటే బాగుండు, అసలు దేవుడు అసలు ఎందుకు ఇలా నన్ను చేస్తున్నాడు, దేవుడు నమ్ముకున్న నాకేంటి ఇన్ని శ్రమలు అంటే నేను అడుగుతున్నాను చూడండి, మళ్ళీ చెప్తున్నాను చూడండి, మళ్ళీ చెప్తున్నాను నేను, దేవుడు నమ్ముకున్నందుకే నీకు ఇన్ని శ్రమలంట. యథార్థవాది లోక విరోధి అన్న సామెత విన్నారా మీరు? యథార్థవాది అంట లోకానికంట విరోధి అంట. ఎందుకు విరోధి అంటే సత్యవంత్. దేవుడు చెప్పిన న్యాయ విధులేంటి? కనికరాన్ని ప్రేమించు, న్యాయాన్ని జరిగించు, నీతిగా జీవించిన వీటిని నువ్వు చేస్తే శ్రమల పాలే అవుతావు, నిందల పాలే అవుతావు. అంటే యోబు జీవితంలో చూడండి, దేవుడు పెట్టిన పరీక్షకి ఎలా నిలబడ్డాడు యోబు? అవివేకంగా 76 ప్రశ్నలు అడిగినా దేవుడు విడిచి వెళ్ళాడా యోబు? అదే అవివేకమైన ప్రశ్నలకు అని సమాధానాలు ఇస్తే ప్రతిసారి వైద్యులుగా మనకి ఎన్ని సమాధానం, ఎన్ని ప్రశ్నలు వేయాలి దేవుడు? కొన్ని కొన్ని కనీసం చాలా ప్రశ్నలు వేసాడు దేవుడు. వాటన్నిటికీ యోబు ఏమంటారు? ప్రభువా నాకు తెలియదు, క్షమించు ప్రభువా, వెర్రివాని వల్ల, అవివేకం కలిగిన వెర్రివాని వల్ల నేను ఇవన్నీ చేస్తున్నాను ప్రభువా అంటున్నాడు చూడండి. సముద్రానికి దాని పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు యోబు, నువ్వు లేవు యోబు, నువ్వు లేవు యోబు అని అంటున్నాడు దేవుడు. అంటే చూడండి, మన జీవితాల్లో కొన్నిసార్లు చాలాసార్లు అనుకుంటాం మనం, ఎందుకు జన్మించాను, ఎందుకు పుట్టాను, ఎందుకు పుట్టావేంటి, ఎందుకు పుట్టావేంటి, ఆయన కోసం పుట్టావు, ఆయన అనుకున్నాడు కాబట్టే పుట్టము. ఆయన అనాది సంకల్పాన్ని నీలో నెరవేర్చడానికి ఆయన పుట్టించాడు కాబట్టే నువ్వు పుట్టావు. ఈ ఇంట్లో జన్మించారంటే ఆ ఇంట్లో ఆయన అనుకున్నాడు కాబట్టి నువ్వు జన్మించావు. అంటే ఆయన అనాది సంకల్పాన్ని నెరవేర్చడానికి యోబుని ఎలాగైతే శ్రమ పట్టాడో నిన్ను కూడా శ్రమ పడతాడు. కొన్ని పరిస్థితులు వస్తాయి, నువ్వు నిందపడే పరిస్థితులు వస్తాయి. నీ మీద నువ్వు మాట అనుకున్నా, నువ్వు తప్పు చేయకున్నా, మనుషులు ఎలాంటి వాళ్ళు చెప్పనా, నువ్వు తప్పు చేయకున్నా నీ మీద తప్పు మోపుతారు. కొన్ని కొన్నిసార్లు అలాంటి సందర్భాలు వస్తాయి, నువ్వు తప్పు చేయకున్నా నీ మీద తప్పు మోపుతారు. నువ్వు నీ అవివేకమైన ఆలోచనకి నీకు దూరంగా వెళ్ళిపోతారు. కొన్ని కొన్నిసార్లు నిందలు, అవమానాలు, వేదనలు, పరిస్థితులు వస్తాయి. మన యోసేపు జీవితంలో చూసుకుంటే దేవుడు చెప్పిన విధంగా జీవించాడు. మరియు యోసేపు పరిస్థితి ఏంటి? చెరసాలలో ఉన్నాడు.
అందరూ దూరం అయిపోయారు. మీరు చూడండి, మళ్ళీ చూడండి, మళ్ళీ అక్కడ చదివితే మీకు అర్థమవుతుంది. యోబు సమస్తాన్ని కోల్పోయాడు. అలాంటి యోబుకు ప్రశ్న వేస్తున్నాడు దేవుడు. భూమికి దాని తరంగములు వేసినప్పుడు నువ్వు ఉన్నావా యోబు? భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఉన్నావా? ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి, మళ్ళీ చెప్తాను, ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి దేవదూతలు అందరూ జయధ్వనులు పాడుతున్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు? నువ్వు లేవు యోబు, నువ్వు లేవు. మళ్ళీ చెప్తున్నాడు చూడండి, నువ్వు లేవు యోబు, నువ్వు లేవు. వాటిని అన్నింటినీ సృష్టించి నేనున్నాను, అయినా నువ్వు ఎందుకు అనుమానపడుతున్నావు? నువ్వు ఎందుకు ప్రశ్నలు వేస్తున్నావు? అయితే నేను ప్రశ్నలు వేస్తున్నాను చెప్పు అంటున్నాడు చూడండి దేవుడు. అయితే మన జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం, నాకేం ఆధారం లేదు, ఎలాంటి ఇన్కమ్ సోర్స్ లేదు, ఎలాంటి చాలా బలహీనతలు పడుతుంది, ఆరోగ్యంగా ఎలాంటి ఇన్కమ్ సోర్స్ లేదు, చాలా చాలా బలహీన పడతాం. అయినా దేవుడు అంటున్నాడు చూడండి, ఉదయ నక్షత్రం మళ్ళీ నీతోనే అంటున్నాడు. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో మనతోనే అంటున్నాడు దేవుడు. ఉదయ నక్షత్రం ఏకంగా కూడి ఉన్నప్పుడు మనం లేము. దేవుడు భూమికి పునాదులు వేసినప్పుడు మనం లేము. అలలకు పరిమితి నియమించినప్పుడు మనం లేము. దాని స్తంభం రాతి దేనితో చేయబడిన మనకు తెలియదు. వాటన్నిటిని సృజించిన దేవుడు ఈరోజు మనకు ఆధారంగా నిలబడ్డా కొన్ని కొన్నిసార్లు ఎందుకు మనం బలహీనం అవుతున్నాం? అందుకే యోబు అంటున్నాడు చూడండి, శ్రమ దినమున కృంగితే యోబు చేతగాని వాడు అవుతాం అంటున్నాడు చూడండి దేవుడు. అంటే చూడండి, వీటన్నిటిని బట్టి చూడండి, అక్కడ చదువుతాను అలాగే చూడండి. దానికి సరిహద్దు నియమించి దాని అడ్డుగడియలను తలంపులు పెట్టినప్పుడు నీవు ఇంతవరకే కానీ మరి దగ్గరకు రాకూడదని, అక్కడైనా ఆ తరంగముల పొంగులకు అణచివేయబడునని నేను చెప్పినప్పుడు నీవు ఎక్కడ నుంటివి? సముద్రంలారా మీరు అక్కడనే ఉండండి, మీకు సరిహద్దులు నియమించింది నేను సృష్టికర్తనన్నప్పుడు నువ్వు లేవు యోబు. మళ్ళీ అంటున్నాడు, నువ్వు లేవు యోబు, నువ్వు లేవు యోబు, నువ్వు లేవు యోబు. వాటన్నిటికి ఆధారంగా నేను వాటిని సృష్టించిన నేను నీతో ఉన్నాను కదా, ఎందుకు నువ్వు అలా అంటున్నావు? ఎందుకు అలా అవివేకమైన మాటలు మాట్లాడుతున్నావు యోబు? ఎందుకు అంత అవివేకమైన మాట్లాడుతున్నావు? నేను పుట్టిన దినం ఒకటి లేకుంటే బాగుండు, నా తల్లి గర్భాన్ని నేను చనిపోయింటే బాగుండు, దేవుడు నన్ను నేననే ఒకరిని దేవుడు నన్ను సృష్టించకుంటే బాగుండు, నువ్వు ఎందుకు అంటున్నావు యోబు? నేను సమస్త సృష్టిని సృష్టించినప్పుడు నువ్వు లేవే, ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి నన్ను స్తుతించినప్పుడు నువ్వు లేవే, వీటన్నిటిని సృష్టించి నేను నీతో ఉన్నాను కదా, ఎందుకు చింతపడుతున్నావు యోబు? అయితే నేను వేస్తున్నా చూడు ప్రశ్నలు, ఇప్పుడు సమాధానం చెప్పి యోబు అంటున్నాడు చూడండి. ఈరోజు వినే నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. ఈరోజు వినే నీతోనైనా నాతోనైనా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. కొన్ని లోతైన శ్రమల్లో, నిందల్లో మనం తప్పు చేయకుండా నిందలు పడతాం. కొన్ని పరిస్థితుల్లో మనం ఏ తప్పు చేయకున్నా మనకు వేదనకు గురవుతాం. కొన్ని పరిస్థితుల్లో ఏ తప్పు చేయకున్నా శిక్షకు గురవుతాం, మనుషుల నిందలకు, వేదనలకు. అందుకే అబ్రహాం జీవితం చూడండి, బంధువుల ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోమన్నాడు? ఒకటి ఆత్మీయ కారణం యొక్క పిలుపు అయినా, రెండోది ఏంటో తెలుసా? బంధువుల ఇంటి యొద్ద నుండి ఎందుకు వెళ్ళిపోమన్నాడు అంటే, అబ్రహామును ఎదగనీయరు యోబు, నిన్ను ఎదగనీయరు, నీ బంధువులే నిన్ను ఎదగనీయరు యోబు.
అబ్రహాం జీవితంలో ఇప్పుడు చూడండి, అబ్రహామును బంధువుల ఇంటి యొద్ద నుండి ఎందుకు వెళ్ళిపో అన్నాడు దేవుడు? ఒకటి స్పిరిచువల్ కారణం పిలుపైన, మళ్ళీ చెప్తున్నాను, అది పిలుపైన. రెండో కారణం ఏంటో తెలుసా? నీ బంధువులే నిన్ను ఎదగనీయరు అబ్రహాము. అందుకే యేసుక్రీస్తు ప్రభు మాట అంటాడు చూడండి, బంధువుల యొద్ద తప్ప ప్రవక్త ఎక్కడైనా ఘనత నొందిన వాడే. అందుకే చెప్తున్నాడు చూడండి, నీ బంధువులే నిన్ను తక్కువ చేసి చూసే రోజులు వస్తాయి, నీ బంధువులే నిన్ను నిందించే రోజులు వస్తాయి, నీ బంధువులే నిన్ను దూరమయ్యే పరిస్థితులు వస్తాయి. అయినా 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 సముద్ర తరంగములకు పునాది వేసిన నేను ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి స్తుతించినప్పుడు ఉన్నవాడినైనా నేను, ఉన్నవాడిని అనువాడినైనా నేను నీతో ఉన్నాను యోబు. నిరక్షేపకంగా నిరాధారంగా ఉన్న భూమినే అందమైన సృష్టిగా చేసి పువ్వులకి గడ్డి పువ్వులను సృజించిన వాడిని నేనే, దానికి అందాన్ని ఇచ్చేవాడిని నేనే, ఆకాశ పక్షుల్ని పోషించేవాడిని నేనే, నేను నీతో ఉన్నాను కదా. నిరాక్షేపకంగా నిరాధారంగా ఉన్నావని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు యోబు? అలాగే కిందికి చదువు చూద్దాం ఒకసారి. అరుణోదయము భూమి దిగంతముల వరకు వ్యాపించినట్లును అది దుష్టుల అక్కడే కిందికి చదువుకోండి ఒకసారి, కిందికి 16వ వచనం ఒకసారి చదివి వినిపిస్తాను. సముద్ర పూటల్లోని నువ్వు స్వచ్ఛతివా, మహాసముద్రము అడుగున నీవు సంచరించితివా, మరణ ద్వారము నీకు తెరవబడిన మరణాంధకార ద్వారమును నీవు చూచితివా, భూమి వైశాల్యత ఎంత నీవు గ్రహించితివా, భూమి వైశాల్యత ఎంత గ్రహించావు యోబు. ఇంత గొప్ప సృష్టిని చేసిన నేను, దేవుడు అన్నాడు చూడండి, ఇంత గొప్ప సృష్టిని చేసిన నేను ఈరోజు నీకు ఆధారంగా లేకుండా పోయానే, ఎందుకంత అవివేకం మాడుతున్నావు యోబు? ఈరోజు చూడండి, మన జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు అవమానాలు నిందలు ఎదురవుతాయి. అయినా ఇన్కమ్ సోర్సే లేకపోయినా, జీవితం అడుగంటిపోయినా, మరణాంధకారపు స్థితిలోకి వెళ్ళిపోయినా, ఆరోగ్యమే లేకున్నా దేవుడు ఉన్నాడనే విశ్వాసాన్ని ఎలాబరేట్ చేస్తున్నాడు చూడండి ఆయన. ఎందుకంత ఎలాబరేట్ చేస్తున్నా మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంత ఎలాబరేట్ చేస్తున్నాడు అంటే చూడండి, దేవుడు అదే ప్రశ్న అడుగుతున్నాడు యోబుని. యోబు, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు, నేనున్నాను. వీటన్నిటికీ ఆధారం నేను. ఈరోజు దేవుడు మనతో, నీతోనైనా నాతోనైనా అదే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు దేవుడు నీతోనైనా నాతోనైనా అదే మాట్లాడుతున్నాడు చూడండి. భూమికి పునాదులు వేసినప్పుడు మనం లేము, ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి స్తుతించినప్పుడు మనం లేము. ఈరోజు ఎందుకు నన్ను హింస, ఎందుకు ప్రశ్నలు అడుగుతున్నారు దేవుని? చాలా మంది నా జీవితం లేకుంటే బాగుండు, నేను చచ్చిపోతే బాగుండు. ఎందుకు చచ్చిపోతే? ఆయన అనుకున్నాడు కాబట్టే కదా మనం పుట్టింది. ఎందుకు అవివేకమైన ఆలోచన చేస్తున్నాం? ఎందుకు ఇష్టానుసారంగా బ్రతికేస్తున్నాం? మరి చెప్తాను చూడండి, ఆ రోజు యోబుతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి ఆయన, ఉదయ నక్షత్రములు ఏకంగా కూడా స్తుతించినప్పుడు నువ్వు లేవు చరణు, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు, ఉదయ నక్షత్రములు ఏకంగా కూడినప్పుడు నువ్వు లేవు యోబు. భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు. సమస్తాన్ని సృష్టించి సృష్టికి ఒక అందాన్ని తెచ్చిన నేనున్నాను కదా, ఈరోజు ఎందుకు ఏ ఆధారం లేదని డిప్రెషన్ గురవుతున్నావు? ఈరోజు చాలా మంది చూస్తున్నారు లేదో జాబర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ ఆధారం లేదు, ఇన్కమ్ సోర్స్ లేదని చాలా మంది దిగులు పడి దిగులుతోనే చచ్చిపోయే వాళ్ళు మీరు చూసారో లేదో. నిరక్షేపకంగా ఉన్న జీవితాన్ని నిరక్షేపకంగా, నిరాధారంగా సృష్టి అంటూ లేని పరిస్థితుల్లో అందమైన భూమిని సృష్టించి తన కొరకు నరుడుగా నిర్మించుకుని తన ప్రాణాన్ని పెట్టిన నీకు ఆధారంగా లేకుండా పోయాడే దేవుడు ఈరోజు. నేను అడుగుతున్నా, మళ్ళీ చెప్తున్నాను చూడండి, నిరక్షేపకంగా ఉన్న మన జీవితాల్ని, ఏం ఆధారం లేని మన జీవితాల్ని మార్చడానికే మట్టి మనిషిగా, మట్టి రూపిగా, మట్టి మనిషిగా వచ్చిన దేవుడు, మానవ రూపిగా వచ్చిన దేవుడు, ఆది సంభూతుడైన ఆ దేవాది దేవుడు ఆయన అంటున్నాడు చూడండి ఇక్కడ, ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి నన్ను సృష్టించినప్పుడు నువ్వు లేవు, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు యోబు. అయితే దాని అంతటిని సృష్టించి ఒక అందమైన రూపానికి తెచ్చిన నేను నీతో ఉన్నానే, ఎందుకు దిగులు పడుతున్నావు ఇంకా? వీటన్నిటికీ ప్రశ్న, ఈ ప్రశ్నలన్నిటికీ ఒక ప్రశ్న కూడా సమాధానం చెప్పలేకపోయాడు యోబు. ఈరోజు మన జీవితాల్లో కూడా చూడండి, నిరక్షేపకంగా నిరాధారంగా ఉండే పరిస్థితులు వస్తాయి. మనం వేదనగా ఒంటరిగా అయ్యే పరిస్థితులు వస్తాయి. ఒంటరి గుండా, నిందల గుండా, వేదన గుండా నడిచే కొన్ని రోజులు వస్తాయి. అయినా చూడండి, యోబుకు ప్రశ్న వేస్తున్నాడు దేవుడు. యోబు ఆ రోజు ప్రశ్నలకు ఆ సమాధానం చెప్పలేక నాకు తెలియదు ప్రభు, అవివేకంగా జీవించిన యోబు చెప్పాడు. ఈరోజు మనం కూడా ఎంతమంది ప్రశ్నలు వేయట్లేదు దేవుణ్ణి, ఇంకా మార్చవా నా జీవితాన్ని చెప్పండి. ఇంకా ఉంటాయిగా, చాలా ఉంటాయిలేండి మనకి. ప్రభువా కావాలి ప్రభువా, ప్రభువా అవ్వట్లేదు ప్రభువా, జీవించడం కష్టం అయిపోతుంది ప్రభువా, చాలా ఉంటాయి కదా, నిజమే కదా. అయినా దేవుడు అంటున్నాడు చూడండి, నిరక్షేపకంగా నిరాధారంగా ఉన్న భూమిని అందంగా నేను తయారు చేశాను. ఉదయ నక్షత్రములు కూడి స్తుతించినప్పుడు నువ్వు లేవు, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు. వాటన్నిటిని సృష్టించి ఉనికికి చలనానికి కారణభూతుడును ఆధారభూతుడని నేనున్నా కదా, అయితే దిగులు పడక. ఈరోజు లోతైన శ్రమల్లో, లోతైన నిందల్లో, లోతైన వేదనల్లో నడుస్తున్నావేమో, ఎలాంటి ఆధారం లేదేమో, బ్రతకడానికే జీవించడానికే మన ఆలోచనలే మనల్ని చంపేసే పరిస్థితి అయినా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి, భూమికి పునాదులు వేసేటప్పుడు మనం లేము. మళ్ళీ చెప్తున్నా, ఒక నిరీక్షణాస్పదంతో ఈ మాటలు దేవుడు చెప్తున్నా, ఒక ధైర్యాన్ని ఇస్తూ యోబుకు ఒక ధైర్యాన్ని ఇస్తూ ఒక ధైర్యాన్ని ఇస్తూ ఈ మాటలు చెప్తున్నాడు చూడండి యోబుకు. భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు యోబు. అలాగే చూడండి, ఈ 41ఏనా 42వ అధ్యాయానికి వచ్చేసరికి ఏం సమాధానం ఉండదు యోబు దగ్గర. There is no answer in there Job. ఏమి సమాధానం ఉండదు ఇంక యోబు దగ్గర. చూడండి, అలాగే అప్పుడు యోబు అంటున్నాడు చూడండి, అప్పుడు యోబు యెహోవాతో ఇలాగ సెలవిచ్చాను. చాలా ప్రశ్నలు అడిగాడు దేవుడు, ఇంకా చాలా చెప్పలేదు, సింపుల్గా శాంపుల్ చూపించాను. వీలైతే ధ్యానిద్దాం ఇవి కూడా. 42వ అధ్యాయం 1వ వచనం నేను చదువుతుంది చూడండి. అప్పుడు యోబు యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చాను, నీవు సమస్త క్రియలు చేయగలవని, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదని నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాను ప్రభువా. నిజంగానే ప్రభువా, సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు, నీవు భూమికి పునాదులు వేసేటప్పుడు నేను లేనయ్యా. యోబు అన్నాడు చూడండి, భూమికి పునాదులు వేసేటప్పుడు నేను లేను, ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి స్తుతించినప్పుడు నేను లేను. ఇవన్నీ నువ్వు చేస్తావని, నువ్వు చేయగలవని, నువ్వు ఆలోచించిన ఆలోచన ఏది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాయ్యా. ఈ అవివేకమైన ఆలోచనకు మన్నించంటున్నాడు దేవుడు. శ్రమల్లో నిందల్లో నడుస్తున్న మనకే, శ్రమల్లో నిందల్లో నడుస్తున్న మనం ఎప్పుడైనా వివేచింపగోరిన ఆలోచన ఏంటో తెలుసా? దేవుడున్నాడు, దేవుడున్నాడు. బంధువులే వదిలిపోయిన దేవుడు ఉన్నాడు, కన్న తల్లిదండ్రులే వదిలిపోయినా దేవుడు ఉన్నాడు, అందరు వదిలేసిన దేవుడు ఉన్నాడు, స్నేహితులు వదిలేసిన దేవుడు ఉన్నాడు, సాటి అయిన సహకారిగా ఉంటానన్న భార్య వదిలేసింది యోబును. ఎవరు ఆధారంగా ఉన్నారంటే దేవుడే ఆధారంగా ఉన్నాడు. దేవుడే, దేవుడే, దేవుడే. మళ్ళీ చెప్తున్నాను, ఉదయ నక్షత్రములు కూడి స్తుతించినప్పుడు నీవు లేవు యోబు, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు లేవు యోబు. అప్పటికి ఆధారంగా ఉన్న నేను పురాతన కాలం మొదలుకొని మీకా గ్రంథంలో ఉంటుంది, ఆ పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు నా ప్రత్యక్షతను కనపరుస్తే నేను ఇప్పటికీ సజీవుడిగా ఉన్నానని నీతో నాతో చెప్తున్నాడు దేవుడు. శ్రమలే కానీ, నిందలే కానీ, వేదనలే కానీ వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, అన్నీ మనుషులం కాబట్టి అన్నీ వస్తాయి. కాబట్టి నిరీక్షించి ఎవరైతే నిలబడ, ఆయన అంటున్నాడు చూడండి, నిరీక్షించి నిలబడగలమా ఆయన అంటున్నాడు చూడండి. ఎవరికి లేని ధన్యతలు ఆరోగ్యాలు మనకందరికీ ఇచ్చాడు కదా. మీరు చూస్తున్నారు లేదో, మొన్న రిలయన్స్ వాళ్ళ పెళ్లి జరిగింది. రిలయన్స్ వాళ్ళ పెళ్లి జరిగింది. అందరు పెద్ద పెద్ద సెలబ్రిటీలు అందరూ వచ్చారు, జాన్సన్ వచ్చారు, చాలా చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీలు అలా అందరూ వచ్చారు. బిర్యానీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళ ముందర పెడితే తినట్లేదు. ఎందుకురా తినట్లేదు అంటే బీపీలు షుగర్ వచ్చి చచ్చిపోతారు వాళ్ళు. ఎందుకురా తినట్లేదంటే ఆరోగ్యాలు పాడైపోతాయి. అంటే రోజుకి 70-80 వేల, అంటే చూడండి, రోజుకి కొన్ని లక్షలు సంపాదించే వాళ్ళ దగ్గరనే ఆరోగ్యాలు లేవు ఈరోజు. అలాంటిది దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, సుసంపన్నమైన ఉన్న దాంట్లో తృప్తి పడి తినే జీవితాన్ని ఇచ్చాడు, ఒక అందమైన కుటుంబాన్ని ఇచ్చాడు. ఎందుకు తృప్తి పడలేకపోతున్నాం? ఆ రోజు యోబు 76 ప్రశ్న అడిగారు దేవుడు. ఈరోజు మనమైనా అడుగుతున్నాం, అంతకుమించి అడుగుతాం, కొన్ని వేలు అడుగుతామేమో మరి. అయితే దేవుడు అంటున్నాడు చూడండి, మీకు ఆధారము మీ క్రియలు కాదు. కొత్త నిబంధన దేవుడు, కొత్త నిబంధన సత్యం ఇదే. మీకు ఆధారం మీ క్రియలు కాదు, యేసే ఆధారం. నేనే ఆధారం, నేనే ఆధారం, నేనే ఆధారం. మళ్ళీ చెప్తున్నాను, నేనే ఆధారం, నేనే ఆధారం, నేనే ఆధారం అంటున్నాడు చూడండి.
ఆ కుష్ఠరోగి వచ్చి దేవుడిని అడిగినప్పుడు, నీ శుద్ధుడు కావడం నీకు ఇష్టమేనా ప్రభు అన్నప్పుడు దేవుడు అంటాడు, నువ్వు శుద్ధుడు కావడం నాకు ఇష్టం, I love you my son, I love you my son అంటున్నాడు చూడండి దేవుడు. అంటే నీ కోసమే చనిపోవడానికి వచ్చిన దేవుడు సమస్తాన్ని పరిత్యాగించి తండ్రితో సమానుడని భాగ్యం వదిలిపెట్టి నీ నా కోసం వస్తే ఈరోజు ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నాం దేవుణ్ణి శ్రమల్లో గుండా వెళ్తున్నప్పుడు. అలాంటి వాళ్ళకు ఒక నిరీక్షణాస్పదమైన నిరీక్షణ ఇస్తున్నాడు చూడండి దేవుడు. మనకు ఆధారం ఏదో కాదు, మనకు దేవుడే ఆధారం, దేవుడే ఆధారం, దేవుడే ఆధారం. మన జ్ఞానం కాదు, మన బుద్ధి కాదు, మన బలము కాదు, కానీ యవ్వనం కాదు, కానీ దేవుడే ఆధారం, దేవుడే ఆధారం అని చెప్తున్నాను. దేవుడే ఆధారం. సమస్తాన్ని సృష్టించి భూమికి పునాదులు వేసిన యెహోవాయే ఆధారం అంటున్నాడు చూడండి.